హాయ్ అండి, ఇదిగోండి మా దొండపాదు. అసలు సూపర్ కాసిందండి అసలు కాయలు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే నిన్న ఊరెళ్ళి వచ్చేసరికి కాయలన్నీ ముగ్గిపోయినాయండి. అసలు డే బై డే కోస్తూనే ఉన్నాం, కానీ నిన్న ఒక్కరోజు కోయపోయేసరికి చూడండి అసలు ఎన్ని కాయలు ముగ్గిపోయినాయో. అయ్యో ఊరు వెళ్ళకపోయినా బాగుండే అనిపించింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అసలు పాదు నిండా కాయలే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదండి. అవిగండి పిందులు. నిన్న ఒక్కరోజు కోయలేదండి మొన్న కోసం. అలా డే బై డే కోస్తూనే ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.